Tiruvannamalai Shri Arunachaleswara ఆలయంలో కార్తీక బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. ఈ బ్రహ్మోత్సవాలలో భాగంగా రెండు వేల ఆరు వందల అరవై ఎనిమిది అడుగుల ఎత్తైన అరుణగిరి పర్వత శిఖరాగ్రంపై మహాదీపాన్ని వెలిగించారు. ఈ కార్తీక మహాదీపాన్ని భక్తులు పది రోజుల పాటు దర్శించుకోవచ్చు. ఇందుకోసం ఈ ఏడాది మూడు వేల ఐదు వందల కిలోల నెయ్యిని వినియోగిస్తున్నారు. ఈ నెయ్యిని తమిళనాడు ప్రభుత్వ ఆధీనంలోని ఆవిన్ డైరీ నుండి కొనుగోలు చేశారు. ఈ కార్తీక మహాదీపం పది రోజుల పాటు వెలగడం కోసం పదిహేను వందల మీటర్ల గాఢా క్లాతును వినియోగిస్తున్నారు. అరుణాచల కార్తీక మహాదీపం ఇరవై కిలోమీటర్ల దూరం వరకు కనబడుతుంది. అలాగే శ్రీ అరుణాచలేశ్వర స్వామిని దర్శించుకునేందుకు వచ్చే భక్తులు ఈ దీపోత్సవంలో పాల్గొనడంతో పాటు స్వామివారికి దీపారాధన నిర్వహించేందుకై నెయ్యి విక్రయ కేంద్రాన్ని కూడా ఆలయంలో ఏర్పాటు చేశారు. అరుణగిరిపై కార్తీక మహాదీపోత్సవం నిర్వహించే పది రోజుల పాటు కొండపైకి వెళ్లడాన్ని నిషేధిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సావల్ పూండి గ్రామానికి చెందిన వంశపారంపర్య గ్రామస్తులు మాత్రమే అరుణగిరి పైకి మహాదీపం వెలిగించే పది అడుగుల ఎత్తైన రాగి పాత్రను తీసుకువెళ్లడానికి మరియు మహాదీపాన్ని వెలిగించేందుకు అనుమతించారు. పది రోజుల పాటు వెలిగే ఈ మహాదీపం నుండి వచ్చే కాటుక లాంటి మిగులు పదార్థాన్ని జనవరి మూడవ తేదీన ఆరుద్రా దర్శనం సందర్భంగా శ్రీ అరుణాచలేశ్వర స్వామి ఆలయంలో రక్షగాను ప్రసాదంగాను భక్తులకు ప్రదానం చేస్తారు. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః.